మీ తల్లి రాజులు వైదవారన్న ఏడాది కొడుకులు కూతురు చల్లగా ఉండే మీ అప్ప చెల్లెలు దేవితో రండమ్మ గౌరమ్మ నిండిగా రెండేను ఏడాది ఈవేళ దేవితో తనను వస్త్రాల కొడవన్న మల్లన్న పోతండి మనదే లోకము. కొడుకులు కూతురు చల్లగా ఉండే మల్లన్న పోతండి మనదే లోకమ్మ రండమ్మ గౌరమ్మ నిండిగా రెండేను ఏరన్నా దేవని ఈశ్వరుడు కలిగాను కొడుకులు కూతురు చల్లగా వడ్డలే మల్లన్న పోదండి మనదే లోకమ్మ మీ అప్ప చెల్లెలు దేని చూతాన ఏడాది వేళ దేని చూతాను మల్లన్న పోదండి మనదే లోకమ్మ మీ అప్ప చెల్లెలు దేని చూతాను రండమ్మ గౌరమ్మ నిండిగా రెండేనే మల్లన్న పోదండి ఏడాది వేళ దేని చూతాను మీ అప్ప చెల్లెలు దేని చూతాను సాంతవా మీరండి సాయము కలిగాను మల్లన్న పోదండి మనదే లోకమ్మ ఏడాది వేళ రండమ్మ గౌరమ్మ నిండిగా రెండేనే మల్లన్న పోదండి మనది లోకమ్మ. మొన్న వచ్చారు, అమ్మగారు లేరు, ఎక్కడికి వెళ్ళిపోయారు. మొన్న దేవుడి గురించి వచ్చాను, ఎవరూ లేరు. దేవుడి
మేము వచ్చేటప్పుడు మీరు లేరు తల్లే.
చెమాట దేవుడు మీ ఇంట్లో
అవును, రమ్మన్నాను కదరా, మీరు మీరు రాలేదు.
చెమాట వచ్చాను, తిరిగి వెళ్ళిపోయారు, ఎవరు కాపాడలేరు.
ఫోన్లో ఇప్పుడు అట్టుకెళ్ళి.
డబ్బులు కావాలా
అయిపోయాడు.
బియ్యం బియ్యం వద్దా?
ఆడికొద్దు.
మీ వాడు బాగానే డబ్బులే కావాలంటే
మన దేవుడి గురించి మాట మీ ఇంట్లో వచ్చింది.
బియ్యం లేసేనా?
మన దేవుడి గురించి మాట మీ ఇంట్లో వచ్చింది.
బియ్యం లేసేనా? మా
అయ్యారు సూర్యుడు అయిపోయారు, ఎవరు ఏమి చాలా గొడవ అయిపోయింది,
అయ్యో,
చాలా గొడవ అయిపోయింది.
మంచిది తాగుతావా?
తాగానండి పోసారు. రండి రండి, ఎప్పుడు వందే రండి. మీ కుటుంబ మళ్ళీ ఏడాదికి దాయకండి.
ఏంటి
మన సింహాడు మీ ఇంటికి వచ్చేసి
డబ్బులు ఇవ్వండి అంటున్నాడు.
డబ్బులు ఎందుకురా?
అది ముట్టుకో.
అలా కొట్టేస్తాను చూడే అన్న.
మీ తాత ఏమంటున్నాడా? మీ నాన్న ఏం చేస్తాడు? చాలే అవి చాలా తక్కువేమి ఎవరమ్మ. ఇయ్యి.
ఏం చదువుతున్నావురా?
ఇది
ఎక్కువైపోయింది.
వేడిగా చల్లారక.
కనిపి
రండి, బోదరపోదు.
ఎందుకు?
సరిపోద్ది.
రండి రండి, వందే రండి. మీ కుటుంబాలు తలగుండాలి.
లేదు, మేము యాభై ఇచ్చాం.
తీసుకో.
బోదరపోదు రండి, మీ కుటుంబ తలగు మళ్ళీ ఏడాదికి.
లేదు, సరిపెట్టేసుకో, సరిపెట్టేసుకో. ఇంకా
అదే బోదరపోదు.
ఇల్లు వాకలు ఉన్నాయి కానీ ఏమి లేదు లేలే.
ఓరే మేము యాభై ఇచ్చాం. మళ్ళానా మీ మనవడా?
ఆ ఏడ నేను వచ్చినాడు గుమ్మ గుమ్మాలు పడిపోతుంది వంద రూపాయలు. గుమ్మాలు ఉన్నాయి వంద రూపాయలు. తబ్బాబు మనకొద్దు,
ఫోన్ వద్దు కానీ నేను ఫోన్ చేస్తానే, మళ్ళీ చెప్తాను.
మనకొద్దు, అక్కడ ఉంచేయి. అమ్మగారు బయట పట్టుకెళ్ళిపోతారు.
మిషన్ రిపేర్కి ఇచ్చాను.
గుమ్మాలు ఏ పని ఉంటున్నా అలా ఉండిపోవాల్సింది. మళ్ళీ అది మన వంద రూపాయలు గుమ్మాలు ఉన్నాయి.
మీకు అలాంటివి ఉండవు. ఇక్కడ ఉన్నాయా?
ఓ పుట్టింటి కాడ ఉన్నావా?
అయినా అమ్మగారు చెప్తాను
సరే. ఓ సరే.
మీ మీ
ఒరే మీరు ఎంతమంది? అన్నయ్య ఉన్నాడు నీకు?
అది ముగ్గురు,
ముగ్గురు మొగళ్ళేనా? ఫోన్లు అన్నీ మేము తీస్తారు.
నాకు తొమ్మిది మంది మామూలు, తొమ్మిది మంది.
తొమ్మిది మంది ఫోన్లు బాబు.
తొమ్మిది మంది మనోలా.
ఇంకా ఇద్దరు చేయాలి పెళ్ళి.
ఇంకా ఇప్పుడు ఇద్దరు ఉన్నారు పిల్లలు.
ఇంకా ఇద్దరు పిల్లలు ఇక్కడ ఉన్నారా? వాళ్ళేనా వంటలు అవి చేసుకుంటున్నారు. పట్టుకుపోరా అమ్మ.
వాళ్ళకి ముగ్గురేసి ముగ్గురేసా? ఫోన్లు.
పెద్ద అమ్మాయికి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. రెండు అబ్బాయి, ముగ్గురు అమ్మాయిలు. మూడు అమ్మాయికి ఇద్దరు అబ్బాయిలు, నాలుగు అమ్మాయికి అబ్బాయి అమ్మాయి.
అమ్మాయి.
మరి ఇప్పుడు మీరు పది మంది అవుతారు.
అంతే బాబా. ఏం కావాలా బిడ్డలే?
పెడతారు ఇక్కడ. ఎవరు బతుకుతారు వాళ్ళది.
పెడతారులే అంతే. మెదపకో
ఉయ్యాలమ్మా ఉయ్యాల, మళ్ళీ పొల్లోటి ఉయ్యాల. రండమ్మ ఉయ్యాల, మళ్ళీ పొల్లోటి ఉయ్యాల.
మీ తాత ఉండగా.
ఇవన్నీ పెట్టుకుని
తెచ్చాను మొన్న, మొన్న ఎత్తుకొచ్చాను.
తీసుకొచ్చావా?
ఊరంతా తిప్పారు ఇక్కడి నుంచి.
మరి మాకు తేలేదే.
ఏ తెచ్చారు ఇక్కడికే,
ఆ రోజు లేదులే.
ఎవరు లేరు ఇక్కడ, ఎవరు లేరు. చిమాట మీ ఇంట్లో తిప్పారు.
ఆహా.
చిమాట దేవుడు మీ ఇంట్లో తిప్పి వృధాగా వెళ్ళిపోయింది.
అయ్యయ్యో.
ఆ ఊరు ఊరంతా గొడవే.
ఊరంతా ఎందుకు?
నా అయ్యో అక్కడికి వెళ్ళావు, ఏ ఎవరు ఆడ ఇవ్వలేదు, మనకి పదే ఉన్నాయి, పట్టుకుని పట్టుకుని అది వెళ్ళిపో అన్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఎప్పుడు మీ చేతి పెడితే ఊరంతా ఇస్తారు నాకు.
పోన్లే అయితే మొన్న మేము లేము అలజస్ట్ అటు వెళ్ళాను నేను. లోపల మీరు వచ్చి వెళ్ళిపోయారు.
ఆనాడు ఇక్కడే ఉన్నాయి వంద రూపాయలు బొమ్మలు ఉన్నాయి.
ఉమ్. అవును.
తప్పురా బాబు వద్దు, ఎవరు కాపాడలేదు, ఎవరు కాపాడలేదు,
ఆ, చూసారా? ఆ, వంద రూపాయలు.
అలా అలాంటి ఏదో పని చూడు బాబా.
ఎవరు కాపాడలేదు, మనకు వద్దు.
ఆ, ఉమ్,
ఈడే వచ్చాడు, నాన్న వంద రూపాయలు నాన్న మనకు వద్దు బాబు, నడిచేయి వెళ్ళిపోదాం, మనం ఇంకా పెట్టి ఎవరైనా పట్టుకోవద్దు మనం అంటారు మళ్ళీ అని చెప్పి మళ్ళీ బొమ్మలు ఎక్కనివ్వలేదు.
ఉమ్, ఉమ్.
ఇదే
ఆ రోజు ముగ్గేస్తానమ్మ వంద రూపాయలు ఎవరో కానీ ఇస్తేని ఇక్కడ వేసేసి అటు వచ్చాను. కొంచెం ముట్టుకోక.
అయ్యో అడిగలిగి ఆ బలగలిగి పోగలగలిగి కట్నాలోగులు చల్లగా కట్టి కాసిన తోటలు చల్లగా కాసి వేసిన పెట్ట చల్లగా ఉన్ని సపరేతం చెయ్య చల్లగా ఉన్ని చదివే చదువులు చల్లగా చదివి చేసేటి ఉద్యోగాలు చల్లగా చేసి కొడుకులు పెట్టడం కూతురు పెట్టడం మనమల పెట్టడం అన్నదమ్ము పెట్టడం అప్పచెల్లి పెట్టడం మేనమామ పెట్టడం మేనత్త పెట్టడం కోడళ్ళ పెట్టడం అల్లుళ్ళు పెట్టడం ఆడబడి పెట్టడం అన్నదమ్ము పెట్టడం సపరేతం చెయ్య చల్లగా ఉండి అబ్బాజలు తోడు కలిగి తల్లి రాజు యవనా కలిగి సాంసుడు వంద సాయమ్మ కలిగి మల్లయ్య వంద మల్లయ్య కలిగి ఎడ్లో కలిగి ఎడ్లో కలిగి పసిబిడ్డ కలిగి పాలో కలిగి ఏరన్నంద ఈశ్వరుడు కలిగి అన్నాదమ్ములు తోడు కలిగి తల్లి రాజు యవనా కలిగి మల్లయ్య వంద మల్లయ్య కలిగి ఎడ్లో కలిగి ఎడ్లో కలిగి పసిబిడ్డ కలిగి పాలో కలిగి వీరన్నంద ఈశ్వరుడు కలిగి మల్లయ్య వంద మల్లయ్య కలిగి అబ్బాచెళ్ళు తోడు కలిగి తల్లి రాజు యమునా కలిగి సాంసుడు వంద సాయమ్మ కలిగి పరిచయమేరన చీసలమన్న అంతరేనకున కొడుకులు చల్లగా కాపాడి చల్లగా తోడాడి చల్లగా తినండి శుభో జయంగా.
నేను కనపడుతున్నాను అక్షయ్? అక్కడ నుంచో. ఇది చెప్పు మరి.
మళ్ళీ ఏడాదికి మీ కుటుంబ సరే మళ్ళీ ఏడాది కేకలు మొదటి.
అంతే, నువ్వు కూడా చల్లగా ఉండి.
రెండు మండుగులు రెండు ఇసుమన్ నుంచి అంటే ఏం తినలేదంట.
ఇక్కడ నుంచి మొదలెట్టాను.
వెళ్ళి శుభ్రంగా తాగేసి అన్నీ కాయ.
తాగడు
తాగడా?
తాగడం మళ్ళా మళ్ళా తాగడు.
తాగేసి ఉంటే అయిపోయి చచ్చిపోదు.
వాళ్ళ తాత తాగిపోతాడు.
బాగా తాగుబోతుడు అయితే పట్టుకు కదా అని చూసి అక్కడే ఉన్నాయి డబ్బులు, సర్లే అనుకున్నాను. తీసుండ్రో గేటు.
ఏం లేని ఏ పుల్ల ముట్టుకుంటారంటే వీళ్ళు.
ఉమ్. ఉమ్.